సరే, సువర్ణ అయిపోయింది. సువర్ణ తర్వాత అంజలి వచ్చిందంట.
అది వచ్చింది అది
దానికోసం ఇక్కడ కూడా కుమ్మారు గట్టిగా.
తుమ్మలేదు కానీ, తుమ్మలేదు కొత్తదే కానీ ఒకసారి ఫోన్ చేస్తే అన్ని కోయిలు అంజలి అన్ని కోయిలు అంజలి అన్న.
అంజలి అనబోయి లంచ్
అంజలి అన్న. అత్త బేతావు
తనకే అన్నావా?
తనకి.
ఏమని అన్నావు?
అంటే బర్త్డే ఉంది, హ్యాపీ బర్త్డే లంజలి అన్న అనుకోకుండా. బండి మీద ఉంది, అబ్బాయికి ఏమి వినిపించిందో ఏమో, బేతా చెప్పే.
నెక్స్ట్ నుండి బ్రేకప్ చేపేసిందా? చెప్పలేదా నువ్వు ఇలా నాకు కొంచెం ఇలా ఉంది అని?
చెప్పినా ఇందేదు.
లేదా?
ఇందేదు.
అయ్యో, ఎవరైనా హ్యాపీ బర్త్డే పువ్వో కేకో ఇస్తారు, నువ్వు హ్యాపీ బర్త్డే లంచ్లే.
అంటే పేరు పెట్టి విలువనికి పోయి అట్లా అయింది ఇక.
కానీ డార్లింగ్ అనేసి అనుకుంటే అయిపోయింది కదా.
డార్లింగ్ అంటే ఇక మనకు అర్థం అలవాదే. డార్లింగ్ అంటే దెంగుంది అన్నట్లు వస్తుంది మళ్ళా.
డార్లింగ్ అంటే
<laughs> అట్లయితే మన అది కాదు. అందుకే అంతే.
సో వాళ్ళకి డార్లింగ్లు గీర్లింగ్లు మనకు వద్దంటావా? సో అంజలికి నీకు ఏమైనా మంచి మంచి స్వీట్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మాతున్నాయి అంతే పొదల్లో.
పొదల్లో అమ్మడి అమ్మ, నువ్వు చూడడానికి ఇలా ఉన్నావు కానీ మంచి రసికరాజా ప్రొడక్షన్ లాగా ఉన్నావు.
అంతే మనం అది ఏదే పోయినా.
ఇలా ఏ కాదు, నార్మల్గా చెప్పు, పొదల్లోకి వెళ్ళి ఏం చేసావు?
ఏం చేద్దాం?
ఏం చేస్తావు?
ఏం చేద్దాం తెలియదా నీతో?
ఏం చేస్తావు చెప్పు, అందరూ ఒకటే చేయట్లేదు. తెలవదా అంటే స్మైలీ స్మైలీ ఏం చేస్తుంది?
అదే తూతే మళ్ళీ బాధ అవుతుంది.
<laughs> తనకు చూపించదులే, చెప్పు.
అదూత ఏం చేస్తా అందరు ఏం చేస్తారు, నేను అదే చేస్తా.
అందరూ ఏం చేస్తారు నీకు ఎలా తెలుసు అందరూ అదే చేస్తారని? చూసావా?
అది అదే అర్థం చేసుకోవాలి.
అంటే చెప్పు, అలా అంటే ఏంది, ఏం చేసినావు? వెళ్ళి పొదల్లోకి వెళ్ళి కూర్చుని పెట్టావా?
కూర్చున్నా, అన్నం తినబెట్టినా,
ముద్ద పెట్టావు.
ముద్ద పెట్టినా, ముద్దు కాదు
<laughs>
ముద్ద పెట్టినా ఇట్ అయింది.
ఇదేంటది లాస్ట్ ముద్ద వరకు ఓకే, ఇలా అంటే
ఇక పనుకున్నాం, నిద్రపోయినాం.
నిద్రపోయారా? పండుకున్నారు. ఓకే, అలా చెప్పాలి, అర్థమవుతుంది.
మరి నిద్రపోయినాం అంటే చెప్తాను, నైట్ అయితే నిద్రపోతుంది ఇక.
సో అంజలికి నీకు అంత నీట్గా అయినప్పుడు మరి ఎందుకు బ్రేకప్ అయింది?
బేతప్ అంటే ఏం చెప్పలే, చెప్తే కదా అంజలి పోయి అంజలి అన్న.
దానికి అన్నయ్య లేరా? అన్నయ్య లేరా?
లేదు.
అమ్మయ్య అదృష్టమంతుడు, లేకపోతే కుమ్మిదురు. సరే, నెక్స్ట్ నెక్స్ట్
ఇప్పుడు వెళ్తే అన్నయ్య ఉండని చేయలేదు, లేని వాళ్ళని చేయలే.
సూపర్, అలా అది బెటర్.
కొత్తకుంద కొత్తకుంద
కొత్తగా ఉంటా, కొత్తగా ఉండాలి.
కొత్తగుండ
సరే, ఇప్పుడు కొత్తగా కూడా వచ్చారంట కదా ఎవరో లవ్లీ,
లవ్ అది ఇప్పుడైతే ఐదేస్తున్నా
అది ట్రై ఇంకా అయిపోలేదా?
అయిపోద్ది, ఏమైపోద్ది.
ఏ అన్నారు ఎవరో స్మైలీకి లవ్లీ పడిపోయింది.
ఏదే
ఏ చెప్పలే.
ఇక పని అయితేనే కానీ ఇక చెప్పలే నాకు I love you అని.
ఆ! ఏమని?
I love you అని
ఆ! I love you అని. ఓకే. ఓకే. ఆ!
చెప్పలేదు. ఉత్త టాటింగ్ ఒక్కటి తెచ్చుకున్నా.
చాటింగ్ అవుతుంది. నువ్వు చెప్పలేకపోయావు మరి?
చెప్పినా నేను అన్న అంటది.
<chuckles> అన్నా అన్నదా? మరి ఇంకేం చెప్తది?
ముందు ముందు అయితే బావా అంటది.
ఆ! తర్వాత పొదల్లోకి తీసుకెళ్తావా?
పొదల కాదు ఈసారి
ఈసారి తీసుకెళ్ళవా?
ఓదైతే
ఓయోకే. లేదులే.
పొదలు అయితే ఎవరన్నా వచ్చి ఊరికే దదం చేస్తుంది.
<chuckles> నిజంగా అక్కడ వేస్ట్. ఓయోలు చక్కగా ఉన్నాయి. నీకు ఎన్ని సంవత్సరాలు?
నాతా 18.
18. మరి ఓయోకి పర్మిషన్ ఇస్తారనుకున్నావా?
దవి చేసినంత వరకు నా దుబాయ్ వస్తాయి.
హ్మ్. ఆళ్ళు పర్మిషన్ ఇవ్వరు. ఓయోలో రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
ఓయా దిగితే ఏం
హ్మ్.
ఇటుకెళ్ళ పోతాం.
<chuckles> మొత్తానికి అందులో దాంట్లో వెళ్ళాలని ఫిక్స్ అయ్యావు. అంతేనా? సో, ఇప్పుడు ఈ లవ్ కాకుండా ఇంకేం చేస్తున్నావు నువ్వు అసలు అక్కడ ఊర్లో ఉండి?
ఊరు ఉంది ఏం చేస్తా నేను అవి తెప్పుకొని ఎక్కడంటే ఎక్కడ తిరుగుతా.
ఆ! ఓకే. మొత్తం తిరుగుతూనే ఉంటావు అయితే. హ్మ్. ఊర్లో ఖాళీగా తిరిగినోళ్ళకి ఏదో బిరుదులు ఇస్తారు ఊర్లో. నీకు అలాంటి బిరుదు ఏటి ఇవ్వలేదా?
ఏం బీరు బీరులా
బీర్లు కాదు బిరుదులు. <chuckles>
ఏం తెలియదు అన్న బీరు అంటే.
ఆ! బీర్లు వేస్తావు కదా!
అంటే పింఛని అతనా అతను నాకేమైంది అంతా బాగుందా
ఆ! <chuckles> పింఛన్లు కాదు నేను అంటుంది. బిరుదులు అంటే ఇప్పుడు ఖాళీగా తిరిగారనుకో, ఈడు ఆవారా గారు, ఈడు అవులే గాడు అంటారు కదా!
అంటారు మరి మాత అంటారు.
<chuckles> అంటారా? ఎన్నొచ్చాయి అలాంటివి? ఎన్ని అన్నారు?
మా తనరు పట్టించుకొని నేను వెజ్.
సో, మొన్న చింటూది నీది ఒక ఇంటర్వ్యూ చూసా. అది ఏదో చాలా 10 సంవత్సరాల నుండి మీ ఇద్దరు ఫ్రెండ్స్ అన్నట్టు మాట్లాడుకుంటున్నారు.
ఏ
ఏ అవులేగాడు నువ్వు అంత అక్కడే
ఏ దోత అయింది అత్తే అవి తెప్పుకోదు
<chuckles> దోస్తనే కానీ.
దేవత కానీ అవి తెప్పుకోదు.
సో, ఏంటైతే ఇప్పుడు ఇన్స్టా ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నావు? ఎందుకు ఇన్స్టా స్టార్ట్ చేసావు? లేకపోతే అందరూ చేసినారు కదా నేను కూడా చేసేది.
అందరు తెస్తుంది కానీ నేను కూడా తెచ్చినా.
సరే ఏంటి అంటే ఏదైనా కొత్తగా కంటెంట్ చూపించాలనుకుంటున్నావా?
ఏం కంటెంట్ ఇట్లాంటి వీడియో తెస్తే ఫేమస్ అవుతాం.
ఫేమస్? మేం ఫేమసా? కానీ బాడీ మీద ఎక్కువ టాటూలు కనిపిస్తాయి. ఏంటి సంగతి? అంత టాటూ పిచ్చా?
చేతు పిచ్చి.
ఏ చెయ్యికి చూపించది అదేంటది?
ఇది మా అంజలి ఇట్లుంటుంది.
ఇది
మా అంజలి.
అంజలి మీదకి చూపించు. మరి అంజలి చూపిస్తే వీళ్ళు చూడాలి. అంజలి చూపించు. ఓహో, దెయ్యంలాగా ఉంటుందా?
దయ్యంలాగా ఉంటుంది. ఏడ్చినట్టుంది అన్న ఆ రోజు.
ఏడిసినట్టు ఉందా?
అప్పుడు అంజలి అన్నా కదా అంత అయ్యి ఏడుతుండే. నేను ఇట్లా బాగా చూసిన చూసిన ఇది నేను చేపించిన.
ఆ పక్కన ఏదో ఎస్ అని పెట్టావు.
ఇది అమ్ము ఎత్తు
ఎంఓ ఎస్. ఎస్ అంటే
మోహన్ మైది.
మేది.
మోహన్ మైది.
బా, బాగా కవర్ చేసినావు.
తవా కాదు.
కవరింగ్ అది.
ఏ కాక మోహన్ స్మైలీ పైతే ఏమైతే ఇది వేపిస్తాం మళ్ళా.
వేపించు. కింద నెంబర్ కూడా పూర్తి రాసే, ఫోన్ నెంబరు. ఇక్కడ ఎక్కడేంటి అది టాటో తీయది?
అది బాధ అన్న, ఖరాబ్ చేసింది మమ్మీ అది.
మమ్మీ డాడీ కాదు, చూపించు చూపించు, సరిగ్గా చూపించు.
బాధ అదే.
ఎందుకు ఎవరు వేసారు అది? నాలాంటి ఆర్టిస్ట్ లాగా ఉన్నా.
నీ దగ్గర ఉన్నట్టు.
ఎటో వెళ్ళమంటే ఎటో వెళ్ళింది అది.
అవు.
ఊర్లో వేయించావా ఎక్కడైనా?
తీపి అది ఇది హైదరాబాద్ అని చెప్పించిన తొంతంగా వేసింది అది అవుదేముంది అతకు అది తిక్కలు పెడితే అతడు అది పెట్టలేదు.
అక్కడ పెట్టలేదు వాడు.
దొరకలేదు అది అత్త మంచిగా.
అచ్చా, మరి అది తీపించవచ్చు కదా.
తీపి అది తీపి మంచిగా అవుతా.